Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో సాంఘిక మత సంస్కరణోద్యమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ప్రాచ్య పండితులు అంటే? ఆన్సర్ ఆసియా దేశాల సంస్కృతితో ప్రభావితమైన వారు. యూరోపియన్లు భారతదేశంలో అచ్చు యంత్రాన్ని ప్రవేశపెట్టడం ద్వారా వచ్చిన ప్రధాన మార్పు? ఆన్సర్ ఇక్కడివ్వబడినవన్నీ. వార్తాపత్రికలు అధికంగా అందుబాటులోకి రావడం, అనేక భారతీయ భాషల్లో పుస్తకాలు ప్రచురించడం, చాలా తక్కువ ధరలకు గ్రంథాలు లభించడం. బ్రహ్మ సమాజ్ ముఖ్య సిద్ధాంతం? ఆన్సర్ దేవుడు ఒక్కడే. కింది వారిలో బహుభాషా కోవిదుడు ఎవరు? ఆన్సర్ రాజా రామ్మోహన్ రాయ్. దక్షిణ భారతదేశంలో తొలి వితంతు పునర్వివాహం జరిపిన సంఘ సంస్కర్త ఎవరు? ఆన్సర్ కందుకూరి వీరేశలింగం. వేదాలకు మరలండి అనే నిదానాన్ని వేదాలకు మరలండి అనే నినాదాన్ని ఇచ్చిన వ్యక్తి? ఆన్సర్ రాజా రామ్మోహన్ రాయ్. బ్రహ్మ సమాజ్ను స్థాపించిన సంవత్సరం? Answer eighteen twenty eight. Dayanand Anglo Vedic అనే విద్యా సంస్థ ఏ ప్రాంతంలో స్థాపించారు? ఆన్సర్ పంజాబ్. ముస్లిం సంఘ సంస్కర్త సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ భావాల్లో సరికాని దాన్ని గుర్తించండి. ఆన్సర్ పరదా సంస్కృతిని పదిలపరచడం. ఏ భారతీయ సంస్కర్త కృషి వల్ల సతీ సహగమన నిషేధ చట్టం చేశారు? ఆన్సర్ రాజా రామ్మోహన్ రాయ్. భారతదేశంలో చట్టబద్ధంగా మొదటి వితంతు పునర్వివాహం జరిగిన సంవత్సరం? Answer eighteen fifty six. స్త్రీ పురుష్ తుల్నా అనే పుస్తకాన్ని రచించిన వారు? ఆన్సర్ తారాబాయి షిండే. కింది వాటిలో సావిత్రిబాయి పూలేకు సంబంధించి సరికాని దాన్ని తెలపమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ గుజరాత్లో జన్మించారు అనేది సరికానిది. శారదా సదన్ అనే సంస్థను స్థాపించిన మహిళ? ఆన్సర్ రమాబాయి సరస్వతి. కింది వారిలో ఎవరికి పండిత అనే బిరుదు ఉంది? ఆన్సర్ రమాబాయి సరస్వతి.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. సత్యశోధక్ సమాజ్ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ jyothibha పూలే. మనుషులందరికీ ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడు అనే భావనను ప్రచారం చేసింది? ఆన్సర్ నారాయణ గురు. కింది వాటిలో నారాయణ గురుకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి అని అడిగారు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఆలయాల నిర్మాణాలకు అత్యంత ప్రోత్సాహాన్ని అందించారు అనేది సరికానిది. కింది వారిలో ప్రాచ్య పండితులు కాని వారిని గుర్తించండి అని అడిగారు. ఇక్కడ ఆన్సర్ జేమ్స్ మిల్. కుల వివక్షకు వ్యతిరేకంగా డాక్టర్ బిఆర్ ambedkar మొదటిసారి ఎప్పుడు ఉద్యమించారు? Answer nineteen twenty seven. దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు, రిజర్వేషన్లు కావాలని బిఆర్ ambedkar లండన్లో కోరగా వ్యతిరేకించింది ఎవరు? ఆన్సర్ Mahatma Gandhi. కింది వారిలో ఎవరు నిమ్న కులాల వారిని హరిజనులు అని పిలవాలని సూచించారు? ఆన్సర్ Mahatma Gandhi. పంతొమ్మిది వందల ఆరులో జగన్ మిత్రమండలి అనే సంస్థను స్థాపించిన సంఘ సంస్కర్త? ఆన్సర్ భాగ్యారెడ్డి వర్మ. పంతొమ్మిది వందల యాభైలో సికింద్రాబాద్ నగరపాలక సంస్థకు కౌన్సిలర్గా ఎంపికైన మహిళ? ఆన్సర్ ఈశ్వరీబాయ్. కింది వాటిలో టిఎన్ సదాలక్ష్మికి సంబంధించి సరి అయింది తెలపమని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. ఈమె ఆర్య సమాజ్ సభ్యురాలు, మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా సేవలందించారు. దళిత ఉద్యమాల్లో ప్రధాన పాత్ర పోషించారు. ఈశ్వరీబాయ్ కింది ఏ పార్టీకి జాతీయ అధ్యక్షురాలిగా వ్యవహరించారు? Answer Republican Party of India. కింది వారిలో హైదరాబాద్ రాష్ట్రానికి చెందిన దళిత నాయకుణ్ణి గుర్తించండి. ఆన్సర్ అరిగె రామస్వామి. కింది వారిలో జోగిని, దేవదాసి, మాతంగి వ్యవస్థల మీద పోరాడిన సంస్కర్తలు? ఆన్సర్ పైవారంతా. కింది వారిలో ఈశ్వరీబాయి నిర్వహించని పదవి గుర్తించండి. ఆన్సర్ భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలు.
దళితులు తమను తాము ఆది హిందువులుగా పిలుచుకోవాలని సూచించిన వారు? Answer Bhagyareddy Varma. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. డాక్టర్ బిఆర్ ambedkar ఉన్నత చదువులు చదవడానికి సహకారం అందించిన వారు? ఆన్సర్ బరోడా సంస్థానం, కొల్హాపూర్ సంస్థానం. gulamgiri గ్రంథ రచయిత? ఆన్సర్ jyothibha పూలే. ఉన్నత వర్గాల మహిళల సమస్యల మీద ఇంగ్లాండ్, అమెరికాల్లో ప్రసంగించిన మహిళా సంస్కర్త? ఆన్సర్ రమాబాయి సరస్వతి. మొదటి వితంతు పునర్వివాహాన్ని పద్దెనిమిది వందల యాభై ఆరులో ఏ ప్రాంతంలో నిర్వహించారు? ఆన్సర్ కల్కత్తా. కింది సంఘ సంస్కర్తలను వారి రాష్ట్రాలతో జతపరచండి. jyothibha పూలే, రాజా రామ్మోహన్ రాయ్, భాగ్యారెడ్డి వర్మ, కందుకూరి వీరేశలింగం. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే మొదటి ఆప్షన్ అనేది సరి అయినది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో అలీగఢ్ ఉద్యమం స్థాపకులు లేదా ప్రారంభకులు తెలపమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అనేవారు అలీగఢ్ ఉద్యమాన్ని స్థాపించినట్టుగా మనం చూస్తాం. మతం మారిన హిందువులను తిరిగి హిందూ మతంలోనికి ఆహ్వానించేందుకు శుద్ధి ఉద్యమం చేపట్టింది. ఆన్సర్ స్వామి దయానంద సరస్వతి. స్వామి వివేకానంద చికాగో సమావేశానికి హాజరైన సంవత్సరం? ఆన్సర్ పద్దెనిమిది వందల తొంభై మూడు. కింది వాటిలో సరికాని జతను గుర్తించండి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే శారదా చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది అనేది సరికాని జత. కింది వారిలో బ్రహ్మ సమాజ్ సభ్యులు కానివారు? ఆన్సర్ స్వామి దయానంద సరస్వతి. ఇవి ఫ్రెండ్స్ కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. Please like, share and subscribe to my channel. Thank you very much.